ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ ఇంటికి వచ్చే సమయానికి శ్రీలత తన చేతులకి గాయం చేసుకుని ఇక వల్లి చేత ఆయింట్మెంట్ రాపించుకుంటూ ఉంటుంది. ఆ సీన్ చూడగానే సీతాకాంత్, అమ్మా ఏమైంది నీ చేతులకి అని అడిగి దగ్గరకు వచ్చి తన చేతులు చూసేటప్పటికి కోపంగా రామలక్ష్మిని అరుస్తాడు. రామలక్ష్మి గబగబా కిందకొచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, నువ్వు అసలు మనిషివేనా? మా అమ్మ చేతులు చూడు ఎలాగైపోయాయో. మా అమ్మని ఒక్క పని కూడా చేయనీయకుండా మహారాణిలాగా చూసుకుంటే నువ్విప్పుడు ఆస్తి నీ చేతికొచ్చిందని తన వయసుకి కూడా మర్యాద ఇవ్వకుండా పనులన్నీ చేపిస్తావా అని వాళ్ళమ్మని, నువ్వు ఇక్కడ ఉండొద్దమ్మా, మనం వెళ్ళిపోదాం పదా అని పిలుస్తాడు. శ్రీలత తెలివిగా ఆలోచించి, నేనిక్కడ ఉన్నదే ఆస్తి కోసము, నీతో వచ్చేస్తే ఆస్తి ఎలా వస్తుంది అని అనుకుని, మనం ఇక్కడే ఉందాం నాన్న, ఎందుకంటే ఎంతైనా రామలక్ష్మి నీ భార్య, నా కారణంగా మీరిద్దరూ విడిపోవడం నాకు ఇష్టం లేదు, మనం ఇక్కడే ఉందామని చెప్తుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మి వైపు చూసి, ఇంకొకసారి ఇలా చేశావంటే నేను మా అమ్మ చెప్పినా కూడా ఆగను అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. సీతాకాంత్ గారికి తన పైన కుట్ర చేస్తున్నది ఎవరో నిరూపించాలి, అప్పుడు గాందే ఈయన నమ్మరు, ఎలాగైనా సాక్ష్యాధారాలు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటే అంతలో శ్రీలత రామలక్ష్మి దగ్గరకు వస్తుంది. ఏంటి రామలక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఆస్తి సంపాదించాను అనుకున్నావే కానీ నీ భర్తకి దూరమైపోతున్నావని ఆలోచించలేకపోయావు. ఇప్పుడైనా ఆస్తి నా చేతికి ఇచ్చేసి నువ్వు నీ భర్తతో హాయిగా ఉండొచ్చు కదా అని అంటుంది. ఇక రామలక్ష్మి అయితే, ఆస్తి కోసమే అన్ని కుట్రలు చేసి నువ్వు ఆస్తి నీ చేతికొస్తే నన్ను నా భర్తని కలవనిస్తావని నేనెలా అనుకుంటాను? నీ కపట ప్రేమ తెలుసుకోలేక నా భర్త అయితే నిన్ను గుడ్డిగా నమ్మేశాడు గాని నేనెలా నమ్ముతాను అని అంటూ ఉంటుంది. మరి నా గురించి అంత బాగా తెలిసిన దానివి తెలిసి తెలిసి నాతో ఎందుకు పెట్టుకున్నావు రామలక్ష్మి అని శ్రీలత అంటూ ఉంటే, నీ నిజస్వరూపం తెలియక మా ఆయన నమ్ముతున్నాడు కానీ నీ నిజస్వరూపాన్ని బయట పెట్టిన రోజు ఉంటాదత్తా నీకు, అది తొందరలోనే ఉందిలే అని తను చెప్తుంది. శ్రీలత అక్కడి నుంచి దూరంగా వెళ్లి రామలక్ష్మిని దెబ్బ కొట్టడానికి ఎవరికో ఫోన్ చేసి తన ప్లాన్ చెప్తుంది. అది సంగతి, కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్తుంది. అవతల పక్క అతనైతే అలాగే మేడం మీరు చెప్పినట్టే చేస్తానని చెప్తూ ఉంటాడు. సిరి వాళ్ళ తాతయ్యతో చెప్తూ ఉంటుంది, రామలక్ష్మి వదిన ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావడం లేదు తాతయ్య, నువ్వైనా రామలక్ష్మి వదినతో మాట్లాడి ఎందుకు ఇలా చేస్తుందో కనుక్కో తాతయ్య, ఇలాగే ఉంటే అన్నయ్య వదినల మధ్య దూరం మరింత పెరుగుతుందే కాని తగ్గదు కదా అని చెప్తూ ఉంటే, అవునమ్మా, మన విషయంలో అంత జాగ్రత్తగా ఉండే రామలక్ష్మి, తన భర్త విషయంలో ఎంతో ప్రేమను చూపే రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుందో నాకు కూడా అర్థం కావడం లేదు. ప్రతి విషయం నాతో చెప్తుంది కానీ ఈ విషయం ఎందుకు చెప్పడం లేదు అర్థం కావడం లేదమ్మా, కనుక్కుంటానుండు అని అంటా ఉంటాడు. అంతలో రామలక్ష్మి కాఫీ తీసుకొని వస్తుంది. ఇక వాళ్ళ తాతయ్యకి కాఫీ ఇచ్చి సిరికైతే పాలు కలిపి ఇస్తుంది. వాళ్ళ తాతయ్య రామలక్ష్మిని అడుగుతాడు, నీకు నీ భర్త అంటే అంత ప్రేమ ఉంది కదా, మరి సీత కోపం వచ్చే పనులు ఎందుకు చేస్తున్నావు అని అడిగితే, నేనేం చేసినా ఆలోచించి ఆయన మంచి కోసమే చేస్తాను తాతయ్య అని రామలక్ష్మి అంటుంది. ఆ మంచేదో చెప్పే చెయ్యొచ్చు కదమ్మా అని వాళ్ళ తాతయ్య అంటే, నేను చెప్పినా నమ్మే స్థితిలో ఎవ్వరూ లేరు తాతయ్య, దయచేసి నన్ను క్షమించండి, కొద్ది రోజులు ఓపిక పట్టండి, నా మీద నమ్మకం ఉంటే నన్ను ఏమీ అడగొద్దు, నేనే సమయం వచ్చినప్పుడు సాక్ష్యాధారాలతో సహా మీ ముందు నిలబడతానని చెప్తుంది. సీతాకాంతు ధ్యానం చేసుకుంటూ ఉంటే రామలక్ష్మి దేవుడికి పూజ చేయడానికి పూలెత్తుకుని అటువైపు వెళ్తూ సీతాకాంత్ను చూసి, నా చుట్టూ బోలెడన్ని సమస్యలతో నేనుంటే ఈయన ప్రశాంతంగా యోగా చేసుకుంటున్నాడా, ఉండండి మీ పని చెప్తా అని కనిపించకుండా రోజా పూలతో ఒక్కొక్కటేసుకొని సీతాకాంత్ను కొడుతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ కళ్ళు తెరిచి చూసి, రోజా పూలు ఇక్కడ ఎలా పడుతున్నాయి, ఎవరు లేరే, ఎవరు కొడుతున్నారబ్బా అని చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. రామలక్ష్మి మళ్ళీ ఒక రోజా పువ్వు తీసుకుని కొట్టబోతూ ఉంటే సీతాకాంత్ చూసేస్తాడు. ఇక చూసి తననైతే, నీకేం బుద్ధి లేదా, నన్నెందుకు కొడుతున్నావు పూలతో అని అడుగుతూ ఉంటే, అయ్యో నేను మిమ్మల్ని కొట్టలేదండి, ఆ పూలు ఎలా వచ్చాయో నాకు తెలియదు, నేను పూజ చేసుకుందామని వచ్చాను అని చెప్తూ ఉంటది. రామలక్ష్మి మాట్లాడుతూ సీతాకాంత్ దగ్గరికి రాబోతూ ఉంటే కాలు జారి కింద పడిపోతుంది. ఇక ఇద్దరు కింద పడిపోతారు, పూలన్నీ వాళ్ళ పైన పడిపోతాయి.